ఈరోజు mahaa News నిర్వహించినటువంటి పుంగనూరు కావచ్చు, మదనపల్లి కావచ్చు, సరౌండింగ్స్ చిత్తూరు డిస్టిక్లో ఉండే భూ బాధితుల పరంగా mahaa News నిర్వహిస్తున్న రౌండ్ టేబుల్ కార్యక్రమానికి Vamsi గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు అందరికీ నా నమస్కారము. ముఖ్యంగా ఇక్కడ వచ్చిన రైతులకు అందరికీ నా నమస్కారం. ఎందుకంటే ఈరోజు నేను డైరెక్ట్గానే మాట్లాడుతాను, ఇండైరెక్ట్గా ఏది మాట్లాడను. ఈరోజు పుంగనూరులో ఆవులపల్లి కానీ నేతుగుంట్లపల్లి కానీ రైతులకు జరిగిన అన్యాయం ఏమంటే, మన పుంగనూరులో 4 తడవలు Peddireddy RamachandraReddy కి ఓట్లేసినారు. ఓట్లేసిన పాపానికి ఏం చేసినాడు, రైతుల భూములు అంతా ప్రాజెక్టులు చేసుకుని డబ్బులు చేసుకుని బయట వెళ్ళిపోయినాడు. మిథున్ రెడ్డి చెప్తాడు, ఏం చెప్తాడో, నన్ను రాని లేదు, నన్ను పోనీ లేదు, అది ఇది అని చెప్పి. మీరు రాండి, స్వాగతిస్తాం. మా రైతులకు ఫస్ట్ డబ్బులు ఇచ్చేసి పుంగనూరులో అడుగుపెట్టండి. ఫస్ట్ డబ్బులు ఇచ్చినారంటే మీరు రైతు బిడ్డవైతే రైతులకు డబ్బులు ఇచ్చేసి అడుగుపెట్టచ్చు. మీతో ద్వారకనాథ్ రెడ్డి కూడా అదే చెప్తాం, Peddireddy RamachandraReddy కూడా అదే చెప్తాం. రైతులకు న్యాయం చేయండి, రైతులకు అన్యాయం చేస్తే దేవుడు మీకు మంచి చేయడు. దయచేసి మీరందరూ ఫస్ట్ భూములు డబ్బులు ఇచ్చేసి మళ్ళీ పుంగనూరుకు రావాలని కోరుతున్నాను.
లక్ష్మీపతి గారు, మీ డిమాండ్ బాగుంది. ఏదైతే దోచుకున్న డబ్బులు, ఎవరైతే బెదిరించిన డబ్బులన్నీ కట్టి రావాలంటున్నారు రైతుల తరపున.
అవునవును సార్, అవును సార్, మీరే చూస్తున్నారు కదా సార్ ఎంతమంది బాధితులు ఉన్నారు.
అలాగే మీది పుంగనూరు కదా, మీది పుంగనూరు కదా, పుంగనూరులో ఏంటి పాల ధర మీరే నిర్ణయిస్తారట.
అవును,
పాల ధర ఎంతగా పాలు పిండినటువంటి ఆ ధరను కూడా మీరు ఎట్లా నిర్ణయిస్తారు?
పాల ధర వాళ్ళే నిర్ణయిస్తారు. వేరే డైరీలో వచ్చి మేము వేసుకుంటామంటే వాళ్ళని కొట్టి తరిమేసి మేము ఇచ్చిందే తీసుకోవాలా. మళ్ళీ మామిడికాయ రైతులు కూడా అంతే, బయ్యర్స్ ఎవరన్నా వస్తే వాళ్ళని కొట్టి తరిమేస్తారు. వాళ్ళ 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 ఫ్యాక్టరీకి వేయాలా, వాళ్ళు ఇచ్చిన డబ్బులే తీసుకోవాలా. వాళ్ళు చేయని పాపాలంటే ఇంకేం లేవు సార్. పుంగనూరులో కానీ మదనపల్లిలో కానీ ఏం చేయలేరు, రైతులకి ఏం చేయకూడదు అన్నీ చేస్తున్నారు సార్ వాళ్ళు. రైతుల పాపాలు మంచివి కాదు సార్ వాళ్ళకి. నేను చెప్తున్నాను ఈరోజు దయచేసి మీకు ఈ సభాపరంగా ఏం చెప్తున్నా అంటే, మీరు రైతు బిడ్డ అయితే మీరు రైతులకి న్యాయం చేసి డబ్బులు ఇచ్చి మళ్ళీ పుంగనూరులోకి రండి. ఈ వేదిక పరంగా నేను చెప్తున్నా.
ఓకే, అప్పటి వరకు మరి మీరు ఏం చేస్తారు? మీరు ధర్నా, మీ ప్రొటెస్ట్ ఉంటుందా లేకపోతే మీ ఆలోచన, మీ కార్యాచరణ?
100% నెక్స్ట్ వీక్లో మా మినిస్టర్ గారు చల్లాబాబు రెడ్డి గారు దీనికి నెక్స్ట్ ఆవులపల్లి కానీ నేతుగుంట్లపల్లి కానీ ప్రొటెక్ట్ చేసేదానికి రెడీ అవుతున్నాము. మీరందరూ రైతుల సోదరులు కూడా మేము చెప్తాను, మీరందరూ మాకు సపోర్ట్ చేయండి. మీకు న్యాయం జరగాల, న్యాయం జరిగేంత వరకు వెనుదిరిగేది లేదు ఈ పోరాటంలో.
Vamsi గారు, thank you.
ఐసి గారు మాట్లాడించండి. Thank you అండి లక్ష్మీపతి గారు.
ఇక్కడ మరో బాధితురాలు, అందులో ప్రత్యక్షంగా బాధితురాలు ఉన్నారు.
హలో, నా పేరు షాహిదా. నేను రాజన్నకు 35 లక్షలు 2019-20 కూడబెట్టిన డబ్బులు మొత్తం ఇచ్చేసానండి. నా బిడ్డలకి ఆస్తి వచ్చిందని వాళ్ళ అన్న దగ్గర 2 కుంటల స్థలము ఆ రోజుల్లో నేను తీసుకున్నాను. సబ్ రిజిస్ట్రార్ గారు నాసిర్ గారు నన్ను కూర్చోబెట్టేసేసి మీకు ఒక అర్ధ గంటలో రిజిస్ట్రేషన్ అయిపోతుంది అనగా ఫోన్ వచ్చిందండి. అంత లోపల వెంటనే రిజిస్ట్రేషన్ ఆపేసి పెండింగ్ అని నాది రిజిస్ట్రేషన్ పక్కన పెట్టేశారు. ఇప్పుడు ఆ స్థలం విలువ కోటి రూపాయలు. దీనికి మాకెవరు సమాధానం చెప్తారండి? వాళ్ళన్నని అడిగితే జూలై 24, 2021లో నేను రిజిస్ట్రేషన్ కోసం కూర్చున్నాను. మేము అక్కడ వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే ఆ ల్యాండ్ 3వ తేదీ జూలై 2024 రిజిస్ట్రేషన్ అయిపోయింది. అది కూడా ఎప్పుడు? ఉదయం 7 గంటలకి. ఏ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ 7 గంటలకు తెరుస్తుందండి? ఇప్పుడు మాకెవరు బాధ్యులు చెప్పండి? వాళ్ళన్నేమో చనిపోయారు. మాది అడిగినప్పుడు అన్న మీకు నేను బాధ్యత వహిస్తాను, మీ డబ్బు లేదా ల్యాండ్ ఇప్పిస్తాను. ఇప్పుడు మాకు డబ్బు పోయింది, ల్యాండ్ లేదు. ఇప్పుడు ఎవరండి మాకు బాధ్యులు? మా బిడ్డల కోసం కూడబెట్టుకున్న డబ్బులు అవి. ఇప్పుడు నా 35 లక్షలు చాలా పెద్ద విషయం అండి. ఇప్పుడు 2024 కోటి రూపాయలు పలుకుతుంది. ఎందుకండి ల్యాండ్ పైన ఇన్వెస్ట్ చేస్తాము? డబ్బు వస్తుందనే కదా, రేపు పొద్దున్న మా బిడ్డల భవిష్యత్తు కోసమే కదా చేసేది. ఇప్పుడు మాకెవరండి సమాధానం చెప్పేది? చెలిస్తే పెద్దిరెడ్డి రామచంద్ర గారు, లేదు మాధవరెడ్డి గారు కబ్జా చేశారు అంటే ఇప్పుడు మేము ఎవరిని అడగాలి ఇక్కడ? మాకు ఏ గవర్నమెంట్, మేము సామాన్య ప్రజలండి, ఎవరండి మాకు న్యాయం చేసేది? మీరే చెప్పండి, మాకేదన్నా జరుగుతుందా? లేదు మాకు ఆశ వదిలిపెట్టుకేసుకోమంటారా? వదిలేస్తామండి. మా భవిష్యత్ ఎంతే. కామన్ మ్యాన్కి ఎవరు న్యాయం చెయ్యరు. ఆ సార్కే జరగండి, మాకెవరండి న్యాయం చేసేది? మేము సామాన్య ప్రజలండి, మేము పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర పోలేము, మేము అడగలేము, మా బాధ్యత చెప్పలేము. మాకు 1,00,000 రూపాయలు కూడా పెట్టాలంటే ఎంత టైం పడుతుంది? ఎవరండి మాకు ఇచ్చేది? ఊరికే మేము కష్టపడి పెట్టిన సొమ్మండి అది. ఇవాళ నాకు ఆ డబ్బు లేదంటే చాలా బాధేస్తుందండి. ఎందుకు పెట్టింది? నా బిడ్డల కోసం వస్తుంది, రేపు పెళ్లికి వస్తుందో, ఇది చదువులకు వస్తుందో అని పెడతాము. కోటి రూపాయలు అండి ఇప్పుడు ఆ స్థలం వాల్యూ. లాస్ట్కి మాకు ఎలా అయిందంటే పోనీ మా 35 లక్షలు మాకు రాని, ల్యాండ్ లేకపోయినా పర్వాలేదు, ఆ స్థితికి వచ్చేసామండి. ఇప్పుడు ఎవరిస్తారో ఇవ్వండి డబ్బులు, లేదా ఈ గవర్నమెంట్ ఇంతే, పెద్ద వాళ్ళకి మేము లొంగాల్సిందే, మేము భయపడాల్సిందే అంటే మేము ఇట్లే బతుకుతాము, మా కర్మ అనుకొని వదిలేసుకుంటామండి. మీరు చేస్తే చెయ్యండి న్యాయం, లేదు మాకు ఆ ల్యాండ్ రాదు, మీ డబ్బు కూడా రాదు, వదిలేసుకోండి అమ్మా అంటే వదిలేసుకుంటాం. ఇంకేం చేయలేం మేము. దీనికోసము హెల్త్ పార్ట్ చేసుకొని అయ్యో అంత డబ్బు పోయింది. మాకు సంవత్సరంన్నర 2 సంవత్సరాలు పట్టిందండి కూడబెట్టుకోవడానికి. మేము ఏ ఖర్చులు చేయలేదు, వచ్చిన డబ్బు వచ్చినట్టు వాళ్ళ అన్నకి ఇచ్చినాం మేము. ఎందుకు? ఈ ఆస్తి ఉంటే రేపు పొద్దున్న ఎక్కువ అవుతుంది, దాని మీద ఇల్లు కట్టుకున్నాము, రేపు పొద్దున్న బిడ్డలకి బాగుంటుంది భవిష్యత్ అని. ఎంతసేపు రెంటిళ్లలో ఉండలేం కదండి, దానికోసం కూడా పెట్టిన డబ్బండి.
ఓకే అమ్మా, మీ బాధ అర్థమైంది. ఖచ్చితంగా దానికి న్యాయం జరగాలి. కానీ మీకు సంబంధించినటువంటి సమస్య విషయంలో ఇప్పుడు ఆ మాధవరెడ్డి దగ్గర ఉన్నట్టు భూమి వస్తే తప్పితే మీకు అది న్యాయం జరిగేటువంటి పరిస్థితి కాదు. సరే, అజిత్ గారు మాట్లాడించండి,
ఎస్, కృష్ణారెడ్డి గారు ఉన్నారు. కృష్ణారెడ్డి గారు, ప్రదీప్ గారు మాట్లాడే వాళ్ళు ఇంకా ఎవరున్నారు?
మాట్లాడించండి. ఇంకెవరు ఉన్నారు మాట్లాడే వాళ్ళని అడగండి అక్కడి నుంచి. రైట్,
సిపిఎం పార్టీ. అందరికీ నమస్కారం అండి.
నేను వస్తాను.
ఈ మహా డిబేట్ పెట్టినటువంటి మహా టీవీ వంశీకృష్ణ గారికి ప్రత్యేక అభినందనలు. ఈరోజు భూ కబ్జాలు, దాని వెనకాల ఉన్నటువంటి మాఫియా కారణంగానే మదనపల్లి సబ్ కలెక్టరేట్ తగలబడింది అనేటటువంటిది వాస్తవం. ఏంది దీని వెనకాల ఉన్నటువంటి మాఫియా అనేది మనం పరిశీలన చేస్తే, సిపిఎం పార్టీగా మదనపల్లి పట్టణంలో పేదలు బాడిగిళ్లలో ఉన్నారు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి మదనపల్లి మండలం బీకేపల్లి రెవెన్యూ గ్రామం సర్వే నెంబర్ 552 దాని చుట్టుపక్కల ఉన్నటువంటి వాటిల్లో దాదాపు 20 ఎకరాలు ఆక్రమించి 1000 మందిని సమీకరించి గుడిసెలేసాం. 2008 అక్టోబర్ 2వ తేదీన గుడిసెలేసాం. అప్పుడున్నటువంటి ఆర్డీఓ గారు మా మీద కేసు పెట్టించి మమ్మల్ని జైల్లో పెట్టారు. నేను కూడా 4 రోజులు జైల్లో ఉండొచ్చాను. అదే భూమి ఈరోజు మాధవరెడ్డి గారు ఆక్రమించారు. అక్కడ కళ్యాణ మండపం కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాని పక్కనే ఉన్నటువంటి చెక్ డ్యామ్ను కూడా ఆక్రమించారు. ఆ తర్వాత మేము మదనపల్లి తహసీల్దార్ గారిని అడిగితే 2008లో మా మీద కేసు పెట్టారండి, ఇప్పుడు అది ఎట్లా వాళ్ళు ఆక్రమిస్తున్నారు అని అడిగితే అది పట్టా భూమి, సెటిల్మెంట్ భూమి, దీని వెనకాల పెద్దిరెడ్డి గారు ఉన్నారని చెప్పి తహసీల్దార్ గారే చెప్పారు. అవునండి, 2008లో మా మీద కేసు కట్టారు, నన్ను జైలుకు పంపించారు, ఇప్పుడు ఎట్లా దాన్ని వాళ్ళు చేస్తా అంటే దీన్ని ఎట్లా మీరు అనుమతిస్తారు? అప్పుడు నా మీద పెట్టిన కేసు అయినా తప్పుడుది కావాలి, ఇప్పుడు మీరన్నా తప్పుడు పద్ధతుల్లో వ్యవహరిస్తున్నారని చెప్తే దానికి ఏమి సమాధానం కూడా లేదు. దీని మీద కలెక్టర్ గారికి చెప్పాం, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి కూడా కంప్లైంట్ పెట్టాం, కానీ ఇప్పటి వరకు దాని మీద ఏమీ చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. అంటే నేనేం చెప్పదలుచుకున్నానంటే
అంటే మీరు మాత్రం పేదల కోసం గుడిసేసుకుంటే మిమ్మల్ని జైల్లో పెట్టారు, వాళ్ళు కబ్జా చేస్తే మాత్రం వాళ్ళు కాంప్లెక్స్ కట్టిస్తున్నారా?
జైల్లో పెట్టారు, అదే కదా ఇప్పుడు జరుగుతుంది. అంటే అధికారంలో ఉంటే ఏమైనా చేయొచ్చు అనేదానికి ఒక ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ. అంటే అధికారంలో ఉంటే అధికారులని కూడా మభ్యపెట్టి, లేకుంటే అధికారులను కూడా లొంగ తీసుకొని ఏ విధంగా రికార్డులు తారుమారు చేశారో రెండు ఉదాహరణలు కూడా నేను చెప్తాను. బీకొత్తకోట మండలం గోలపల్లి రెవెన్యూ గ్రామంలో 1928లోనే సెటిల్మెంట్ పట్టా.
ఓకే
అది ఇద్దరు అన్నదమ్ముల మధ్య, అంటే దాయాదుల మధ్య భాగ పరిష్కారాల సమస్య వచ్చింది.
okay
దీంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి YCP నాయకులు వాళ్ళిద్దరి మధ్య రచ్చన పెద్ద చేసి ఒకవైపున వకాల్తా పుచ్చుకొని అధికారులని మేనేజ్ చేసి నేరుగా అక్కడ పనిచేసినటువంటి తహసీల్దార్ రఫీక్ అహ్మద్ అనే అతన్ని రికార్డులే తారుమారు చేశారు.
okay right right okay
అంటే 1928 నుంచి ఉన్నటువంటి డాక్యుమెంట్స్ వాటన్నింటినీ పక్కన పెట్టేసి వేరే వాళ్ళ పేరుతో, అంటే ఆ కుటుంబ సభ్యులకు సంబంధం లేనటువంటి వాళ్ళ పేర్లతో ఆన్లైన్లో 1B ఎక్కించేసి దాని పేరుతో వీళ్ళు కబ్జా చేశారు.
right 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 right
దాదాపు 22 కోట్ల వాల్యూ అయినటువంటి భూమిని 3 కోట్లకి బేరం కుదుర్చుకొని కాజేయడానికి ప్రయత్నం చేశారు. ఈ రోజుటికే అది ఎస్సీ దళితులకు సంబంధించినటువంటి భూమి, దాన్ని కాజేయడానికి YCP నాయకులు అక్కడ ప్రయత్నం చేశారు.
right
దీంట్లో ప్రధానమైనటువంటి ముద్దాయిలు అధికారులు, అక్కడ పనిచేసినటువంటి తహసీల్దారు.
ఓకే
బీజేపీ నుంచి కిరణ్ గారు ఉన్నారు.
దీనికి సంబంధించి పోలీసులు ఎట్లా వ్యవహరిస్తున్నారు అనే దాన్ని బట్టి కూడా, అంటే గత ప్రభుత్వంలో లేకుంటే రెవెన్యూ వ్యవస్థ పోలీసులు నాయకులకి ఎట్లా లొంగిపోయినారనే దానికి సంబంధించి రెండు విషయాలు Vamsi గారు నాకు అవకాశం.
ఓకే, ప్లీజ్ ప్లీజ్ చెప్పండి చెప్పండి.
పోలీస్ స్టేషన్కి దీని మీద కంప్లైంట్లకు వెళ్తే ఇటు మదనపల్లిలో కానీ లేకుంటే వాయిల్పాడులో కానీ బీకొత్తకోటలో కానీ ఎక్కడైనా సరే పోలీస్ స్టేషన్లోకి పోతే భూముల విషయాల్లో పోలీసులు జోక్యం చేసుకోకుండా ఉన్నా సరే, రికార్డులు అన్నీ ఎవిడెన్స్ అన్నీ ఉన్నా సరే వాళ్ళ మీదనే కేసులు పెడుతున్నారు. ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో వాళ్ళకు పోలీసులు వత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది పోవాలి. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం అయినా సరే దీన్ని పూర్తిగా రూపుమాపడానికి ప్రయత్నం చేయాలి.
రైట్ రైట్ అంటే మేము
అట్లా జరుగుతుందా లేదా అనేటటువంటి అనుమానం మాకైతే ఉంది.
రైట్
ఈ మదనపల్లి టౌన్లో గనక చూస్తే సర్వే నెంబర్ 102/15లో గతంలో YCP నాయకులు కబ్జా చేయడానికి ప్రయత్నం చేశారు. చేనేత కార్మికులు ఇళ్ల స్థలాల కోసం కొనుగోలు చేసినటువంటి భూమి ఇద్దరు అది రిజిస్టర్ ఉంది, కానీ అగ్రిమెంట్ పేరుతో కాజేయాలని చూశారు.
రైట్ ఓకే రైట్. సుమారుగా ఇప్పుడు మీరు ఇక్కడే ఉంటారు కాబట్టి మీరు మీరు మీ అంచనా ప్రకారంగా ఎన్ని కోట్ల రూపాయలు ఆ రకంగా అన్యాక్రాంతం?
మొత్తం
వందల వేల?
ఈ డివిజన్ పరిధిలో మొన్న మేము తీసాం అధికారిక లెక్కలు, సిసిఓడే గారు వచ్చిన తర్వాత చేసిన లెక్కలు అంతా చూసిన తర్వాత 2 లక్షల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అవినీతి, భూ అవినీతి జరిగింటుందనేటటువంటిది ఒకటి అంచనా.
ఓకే ఓకే అంటే మీ రైట్
దీంట్లో ప్రధానంగా అధికార పక్షమే ఉంది. దీంట్లో అధికారులు ప్రధానమైనటువంటిది రికార్డులను తారుమారు చేసేసి దొంగ రికార్డులను సృష్టించేది.
రైట్ అండి, right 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 okay
అందుకని ఆ దొంగ రికార్డుల కోసమే కాల్చుంటారు అనేటటువంటి అనుమానం కూడా CPM party తరఫున వ్యక్తం చేశాం.
right right అండి,
ఈ ప్రభుత్వం దాన్ని రూపుమాపాలని చెప్పి కోరుతున్నాం, కానీ అట్లాంటి పరిస్థితి ఏం కనపడడం లేదు.
రైట్ అండి, రైట్ రైట్ రైట్.
ఖచ్చితంగా అది చర్యలు తీసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఒక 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 రెండు అంశాలకు సంబంధించినటువంటి అంశం గురించి యా 50 రోజులు కంప్లీట్ అయింది. రూపు మాపుతారు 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 అంటే మీ కాదు, ఒక్క నిమిషం, 2 నిమిషాలు, 2 నిమిషాలు. రైట్, ఇప్పుడు రెండు అంశాలకు సంబంధించి మాట్లాడదాం, ఒకే అంశానికి సంబంధించి. రైట్, మీరు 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 మాట్లాడుకోవటానికి కాదు, మీరు ఆగాలి, మీరు ఆగాలి, దానికి చాలా క్వశ్చన్స్ వస్తాయి. మీరు ఒక నిమిషం అనండి.